Hello friends, నేను కళ్యాణ్, your Telugu friend. ఈ వీడియోలో Majili, Chitralahari మరియు Lucifer చిత్రాల Box Office అప్డేట్స్ తెలుసుకుందాం. ముందుగా లెజెండరీ Mohan Lal గారి Lucifer చిత్రం యొక్క Box Office పరిస్థితి చూద్దాం. మలయాళంలో ఈ చిత్రం all time biggest blockbusters లిస్ట్లోకి చేరిపోయింది. కానీ ఈ చిత్రాన్ని Telugu లో ఎందుకు డబ్ చేశారో అర్థం కాలేదు. ఎందుకంటే డబ్ చేసే ఉద్దేశ్యమే ఉంటే ఒరిజినల్ మలయాళంతో పాటు చేయాల్సింది కాదు. ఒకవేళ లేట్గా చేసినా గానీ దానికి తగ్గ ప్రమోషన్ చేయాలి. ఎటువంటి పబ్లిసిటీ లేకుండా కేవలం ఆన్లైన్ బుకింగ్ ఓపెన్ చేస్తే తప్ప Telugu లో ఈ సినిమా విడుదలైనట్లు కూడా చాలామందికి తెలియదు. ఫస్ట్ హాఫ్ అంతా ఫెంటాస్టిక్ పొలిటికల్ థ్రిల్లర్ అయిన ఈ సినిమా Telugu లో మాత్రం ఎటువంటి ప్రభావం చూపకుండానే వెళ్ళిపోతుంది. ఇక Shiva Nirvana గారి దర్శకత్వంలో Naga Chaitanya, సమంత మరియు Divyansha Kaushik గారు నటించిన Majili చిత్రం యొక్క టీజర్ విడుదలైనప్పుడే ఈ చిత్రం బ్లాక్ బస్టర్ అనే విషయం అర్థమైంది. ప్రపంచవ్యాప్తంగా సుమారు 22 కోట్ల థియేట్రికల్ రైట్స్ కి అమ్మబడిన ఈ చిత్రం కేవలం 12 రోజుల్లో 33 కోట్లకు పైగా డిస్ట్రిబ్యూటర్ షేర్ వసూలు చేసి పక్కా బ్లాక్ బస్టర్ అనిపించుకుంది. ఇక యుఎస్ మార్కెట్లో 7.5 లక్షల డాలర్ల మార్క్ దాటి లాభాల్లో ఉన్న ఈ చిత్రం 8 లక్షల డాలర్ల మార్క్ మాత్రం దాటకపోవచ్చు. ఇక కిషోర్ తిరుమల గారి దర్శకత్వంలో Sai Dharam Tej, Kalyani Priyadarshan మరియు నివేదా గారు నటించిన Chitralahari పరిస్థితి ఏంటో చూద్దాం. మంచి బజ్ క్రియేట్ అయినా కానీ ప్రొడ్యూసర్స్ ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రం యొక్క థియేట్రికల్ రైట్స్ ని కేవలం 13 నుంచి 14 కోట్లకు మధ్య అమ్మడం జరిగింది. అందుకు సాయి తేజ్ గారి వరుస పరాజయాలే కారణం. కానీ దేవిశ్రీ ప్రసాద్ గారి సంగీతం మరియు ఎలక్షన్ వీకెండ్ పుణ్యమా అని 3 రోజుల్లో ఈ సినిమా సుమారు 70% పైన డిస్ట్రిబ్యూటర్ షేర్ రూపేణా రికవర్ చేసుకుంది. ఓపెనింగ్స్ బాగా వస్తాయని చెప్తూనే కంటెంట్లో బలం లేదు కాబట్టి బ్రేక్ ఈవెన్ కష్టమవుతుందేమో అని నా రివ్యూలో చెప్పాను. అందుకు ఫ్యాన్స్ చాలా హర్ట్ అయినట్లున్నారు. కానీ ఇప్పుడు అదే జరుగుతుంది. యుఎస్లో బ్రేక్ ఈవెన్ మార్క్ 4 లక్షల డాలర్ల దగ్గరుంటే సుమారు 2.5 లక్షల డాలర్ల మార్క్ దాటగానే చతికిలపడి నష్టాలను మిగులుస్తుంది Chitralahari. ఇక మన Telugu రాష్ట్రాల పరిస్థితి చూస్తే Chitralahari విడుదలైన మొదటి సోమవారం దాదాపు 60%కి పైగా డ్రాప్తో పూర్తిగా చతికిలపడింది. Telugu రాష్ట్రాల వరకు బ్రేక్ ఈవెన్ మార్క్ సుమారు 11 కోట్లు కాగా 5 రోజుల్లో 8.5 కోట్ల లోపే డిస్ట్రిబ్యూటర్ షేర్ వసూలు చేసింది. ఈ ట్రెండ్ కంటిన్యూ అయ్యి నాని గారి Jersey విడుదలవగానే Chitralahari టోటల్ రికవరీ సుమారు 100% లోపే ఆగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా తక్కువకి అమ్మడం వల్ల ఒకవేళ బొటాబొటిగా 100% దాటినా ప్రొడ్యూసర్స్కి మాత్రం లాభాలు మిగల్చని వెంచర్ Chitralahari. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. కానీ ముఖ్యంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ Telugu ఫ్రెండ్ ఎప్పుడూ మీకోసం ఇన్ఫర్మేటివ్ కంటెంట్ తెస్తూనే ఉంటాడు. శుభదినం.